ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Yelamanchili నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ చార్జ్ ప్రగడ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో వనభోజన కార్యక్రమంతో పాటు మండల, గ్రామ, క్లస్టర్, యూనిట్, బూత్ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడ్డాయి.
ఈ వేడుకల్లో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కోటిని బాలాజీ, మాజీ ఎమ్మెల్సీ పప్పల చలపతిరావు, మాజీ జిల్లా చైర్పర్సన్ లాలం భవానీ భాస్కర్, టీడీపీ మండల అధ్యక్షుడు లాలం భరత్ సహా పలు ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు. పార్టీ బలోపేతానికి ప్రతి కార్యకర్త కట్టుబడాలని, సంఘీభావంతో పనిచేయాలని పిలుపునిచ్చారు. కొత్తగా ఏర్పడిన మండల, గ్రామ, బూత్ కమిటీల శ్రేణులందరూ ప్రమాణ స్వీకారం చేశారు. జిల్లాలో టీడీపీ కార్యకర్తల నుంచి విశేష స్పందన లభించిందని నాయకులు తెలిపారు.
నమస్కారం. ఈరోజు యలమంచిలి నియోజకవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దల గౌరవనీయులు చలపతిరావు గారికి, అదేవిధంగా మా అబ్జర్వర్ జగన్ గారికి, అదేవిధంగా మా జిల్లా పరిషత్ మాజీ అధ్యక్షురాలు లాలం భవానీ భాస్కర్ గారికి కూడా, అదే పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు అందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గ్రామ స్థాయి నుంచి వచ్చిన గ్రామ ప్రెసిడెంట్లకు, యూనిట్ ప్రెసిడెంట్లకు, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మండల అధ్యక్షులు, టౌన్ ప్రెసిడెంట్ అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ మా యువ నాయకులు లోకేష్ గారు ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టారు, కార్యకర్తకి గుర్తింపు ఇచ్చేలాగా. మరి 14వ తారీఖులో ఈ కార్యక్రమం పూర్తి చేయాలి. అనివార్య కారణాల వల్ల, అంటే ఇక్కడ పారిశ్రామికవేత్తలు ఎక్కువ రావడం వల్ల, వాళ్ళతో తిరగడం వల్ల కార్యక్రమాన్ని వాయిదా వేసి దాన్ని ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేస్తాం. ఏదేమైనా సరే ఇంకా నియోజకవర్గ కమిటీ కూడా త్వరలో పెద్దల సమక్షంలో పూర్తి చేసి ప్రకటిస్తాం. మరి మీరందరూ సహకారంతో, అంటే కార్యకర్తలు అధికారం లేకపోయినా ఎంతో ఓర్పుతో ఈ పార్టీని చాలా పార్టీని ముందుకు తీసుకెళ్లారు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం వల్ల కొంతమందికి నష్టం జరిగినా, మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం గత ప్రభుత్వంలో చేసిన అవకతవకలను సరిదిద్దుతూ మళ్ళా రాష్ట్రాన్ని దేశంలోనే ఒక మంచి రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి, ఒక అభివృద్ధి కల రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి ఈ రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలు కానీ వ్యవసాయదారులు కానీ అందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో మరి ఈవేళ ఆయన ఎంత కష్టపడుతున్నారు ఆ వయసులో. అయినా ఆ రోజు ఏదైతే హామీ ఇచ్చామో సూపర్ 6లో అవి కూడా చాలా వరకు అమలు చేశాం. ఏదేమైనా సరే పార్టీ చాలా మంది అనుకుంటున్నారు యలమంచిలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బస్ట్ పెట్టిస్తున్నారు, కానీ బస్ట్ పెట్టలేదు. కొంత ప్రజాప్రతినిధుల వల్ల, ఈ కూటమి ప్రభుత్వం వల్ల కొంతమందికి లాస్ జరిగిన త్వరలోనే మరి ఇన్ఛార్జి మంత్రివర్యులు నాయకత్వంలో ఈ జిల్లా మంత్రివర్యులు మన వంగలపూడి అనిత గారు అందరూ కలిసి మళ్ళా రాష్ట్రానికి మంచి రోజు వచ్చేలాగా, ఈ నియోజకవర్గం మంచి రోజు వచ్చేలా కృషి చేస్తారు. ఏదేమైనా సరే తెలుగుదేశం పార్టీ ఇంకా చాలా పుంజుకుంది, అప్పటికంటే ఎక్కువ పుంజుకుంది. ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి ఎంత సపోర్ట్ చేస్తున్నారో, కొంతమంది నాయకులు పార్టీని నష్టం జరిగినా దాన్ని పూరించడానికి ప్రతి కార్యకర్త ఆ రోజు మహానుభావుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించిన ముహూర్తాన్ని బట్టి తప్పనిసరిగా ప్రతి గ్రామంలో కూడా ఏ పార్టీకి లేని సభ్యత్వాలు కానీ, ఏ పార్టీకి లేని ఆదరణ కానీ ఈ పార్టీకి ఉన్నందుకు కార్యకర్తలకి, నాయకులకి అందరూ కూడా అభినందన తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్తారని మీ అందరూ వచ్చిన విలేకరులకు, నాయకులు అందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.